Bapatla జిల్లా చీరాలలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శ్యాముల్ ఆధ్వర్యంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ జెల్లీ విల్సన్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పేదలకు సెంటున్నర స్థలంలో స్థలం ఇచ్చి అవి ఎందుకు పనికి రాకుండా పోయాయి. కుటుంబం అంతా కూడా ఒకే ఇంట్లో ఉండాలి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు భూమి ఇస్తామని వాగ్దానం చేశారు. మహానాడు పేరుతో అందరూ అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు చప్పట్లు కొట్టుకుంటూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి సరైన నిబద్ధత ఉంటే వెంటనే పేదలకు ఇళ్ల స్థలాలు జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఫెడరేషన్ నాయకులు ఉటుకూరి వెంకటేశ్వర్లు, ఏఐటీయూసీ నాయకులు మేడ వెంకట్రావు, పైడయ్య ప్రకాష్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరుగుతున్నారు. 1వ తారీఖు నాడు పెన్షన్లు ఇవ్వటానికి వీళ్ళకి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులే ఇచ్చుకుంటారు, లేకపోతే ఎవరు వాలంటీర్లు అంటే వాళ్ళు ఇచ్చుకుంటారు. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయకుండా నువ్వు రేషన్ షాపుల చుట్టూ తిరుగుకుంటా అక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ అవినీతి జరిగింది, గత ప్రభుత్వంలో కుంభకోణాలు జరిగినాయని పద్దాక చెప్పుకుంటూ కూర్చుంటే ఈ యొక్క ప్రజల యొక్క కోరికలు నెరవేరవు. వాళ్ళు చాలా ఆశలు పెట్టుకొని ఓట్లు వేశారు. వారి ఆశల్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఈ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చి ఇళ్ల స్థలాలు సొంత ఇంటి కల నెరవేర్చమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈరోజు అంటే జూన్ 2వ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలకి పట్టణ ప్రాంతంలో ఉన్న వారికి 2 సెంట్లు, పల్లె ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలానే ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వమే సహాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ గత 5-6 మాసాలుగా ఈ రాష్ట్రంలో కార్యక్రమం చేపట్టింది. ఇదేదో మనమేదో భారత కమ్యూనిస్టు పార్టీ ఓట్ల కోసమో సీట్ల కోసమో చేపట్టినటువంటి కార్యక్రమం కాదు. ఇవాళ పట్టణాల్లో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ఒకే ఇంటిలో అన్నదమ్ములు, కోడళ్ళు, అల్లుళ్ళు సిగ్గుమాలినటువంటి పరిస్థితుల్లో కాపురాలు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంది. గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఇళ్ల స్థలాల పంపిణీ అనేది లేనటువంటి పరిస్థితుల్లో కుటుంబాలు పెరిగి అలానే వారికి సరైనటువంటి జీవన పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లోనే భారత కమ్యూనిస్టు పార్టీ కార్యక్రమం తీసుకుంది. నేను మొదట్లో మనవి చేసినట్టుగా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పట్టణాల్లో ఉన్నటువంటి వారికి సెంటిచ్చి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి సెంటున్నర ఇస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేశాడు. కొంత కార్యక్రమం జరిగింది, అది వెళ్ళిపోయింది. అప్పుడు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, అయ్యా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఒక్క సెంట్ ఇస్తే ఇంటి నిర్మాణం చేసుకుంటే ఆ భార్యాభర్తల పిల్లలు ఎంత ఇల్లు నిర్మాణం చేసుకుంటారు అని చెప్పి చెప్పాం. అలానే పల్లె ప్రాంతాల్లో ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమాన్ని మొదట చీరాల పట్టణంలో నియోజకవర్గంలో మొదట సచివాలయాల ముందు అర్జీలు రాసి అర్జీలు సెక్రటరీలకి, సచివాలయ సెక్రటరీలకి, వార్డు సెక్రటరీలకి అందించడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఇవ్వడం అనేది జరిగింది, తహసీల్దార్ ఆఫీసులో. తర్వాత ఆర్టీఓ ఆఫీసుల్లో కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇది దాదాపు ఇది నాలుగోసారి. ఈ 4 దఫాలుగా ఈ యొక్క పట్టణంలో ఒక్క భారత కమ్యూనిస్టు పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం మహిళా సమాఖ్యల ఆధ్వర్యం 1000 మంది అప్లికేషన్లు వాళ్ళు దాఖలు చేసుకొని ఇవాళ ఉన్నాయి. వాళ్ళు ఎంతో ఖర్చు పడ్డారు. ఖర్చుపడి అంటే ఫోటోస్టాట్లు వీటికేదే ఫోటోలు దిగి పక్కా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా జమ చేసి ఇచ్చారు. మేము ఎంక్వైరీలకు వస్తామని చెప్పారు. ఎంతవరకు ఆను పోను లేదు, అసలు ఏమీ చర్యలు తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయనకెళ్ళి చూస్తున్నారు సిబ్బంది అంతా, అధికారులంతా. ఆయన కార్యక్రమాలన్నీ బ్రహ్మాండం చేసుకుంటూ పోతా ఉన్నాడు. మహానాడు ఉత్సవాలు చేసుకుంటున్నాడు. అందరూ కలిసి వాళ్ళు చప్పట్లు కొట్టుకుంటున్నారు. అలానే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా మిమిక్రీలు చేసుకుంటా ఆట పోటీల్లో కూడా చేసుకుంటూ నవ్వుతా చప్పట్లు కొట్టుకుంటూ కూర్చున్నారు. అసలు ఈ పేద ప్రజలు ఎంత మండుటెండలు రోహిణీ కార్తెలో చీరాల్లో వచ్చి పిల్లల్ని, పసిపిల్లల్ని కూడా ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చి ఇళ్ల స్థలాల కోసం ఆందోళన చేస్తున్నారంటే నిజంగా ఈ ప్రభుత్వాలు సిగ్గుపడాలి. 2014లో మన రాష్ట్రం వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలు ఇచ్చాము ఇచ్చామని చెప్పేసి చెప్పటమే కానీ ఎక్కడా ఇచ్చినటువంటి పరిస్థితి అనేది కనపట్లే. చంద్రబాబు నాయుడు గారికి అంతా అమరావతి కనపడుతుంది, పోలవరమే కనపడుతున్నాయి. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యలు అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి అనేది ఉంది. ఇలాంటి దుస్థితి నుంచి ప్రజల నుంచి కాపాడే దాని కొరకే 3 సెంట్లు ఇవ్వన్నాను. తర్వాత ఎన్నికలు వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు చేస్తున్నాడు. ఆయనకి ముఖ్యమంత్రి పదవి కావాలనుకున్నప్పుడు తన పార్టీ గెలవాలని చాలా పెద్ద ప్రయత్నాలు చేయడం అనేది జరిగింది. ఆయన భారతీయ జనతా పార్టీని జనసేన కలుపుకొని కూటమిని ఏర్పాటు చేసుకొని ఎన్నికల ప్రచారంలో దిగాడు. ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్కన మోడీ, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాడు, ఇదంతా చూశాడు. అయ్యా నేను అధికారంలోకి వస్తే ఆ రోజున ఎన్నికలకు ముందు ఎన్నికల సభల్లో ఆయన చెప్పిన మాట ఇవాళ ఆయన చెప్పినటువంటి రికార్డులు కూడా టీవీలు కూడా ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నాయి. దానికి ఆయన చెప్పింది, మనం ఏదైతే చెప్పామో 2 సెంట్లు పట్టణ ప్రాంతాలు ఇస్తాను, పల్లె ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తాను, ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇస్తానని చెప్పేసి అని అన్నాడు. సర్లే అని చెప్పేసి అని అనుకున్నాం. ఆయన అఖండమైనటువంటి మెజారిటీతో గెలిచాడు. ఆయన కూటమి గెలిచింది. గెలిచిన తర్వాత ఆయన ఎన్ని ప్రజా ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ, శాసనసభలో కానీ వీటన్నిటిలోనూ ఈ వాగ్దానాన్ని చెప్పాడు. మనం ఎన్నికల్లో పేద ప్రజలకు వాగ్దానం చేశాం, 2 సెంట్లు ఇవ్వాలి పట్టణ ప్రాంతాల్లో, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వాలి, ఇల్లు నిర్మాణానికి 4 లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఆయన చెప్పాడు. ఆఖరికి మంత్రిమండలిలో కూడా దీన్ని ఆమోదం చేశారు, శాసనసభలో కూడా దీనికి ఆమోదం చేశారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఆయనకి ఏదో మతి మరుపు వచ్చిందో ఏంటో తెలియదు, కానీ ఇవాళ లేనటువంటి ఆ వాగ్దానాన్ని ఆయన చెప్పినట్టు కానీ చేసినట్టు కానీ ఇవాళ గుర్తు లేనటువంటి పరిస్థితి. ఆయన సూపర్ 6 అని ఆయన ఏదో కోరికలు చెప్పాడు. ఆయన కొడుకు వచ్చి సూపర్ 6 కాదు శాసనాలు అని చెప్పేసి అదొక కొత్త పదాన్ని తెచ్చాడు. ఇవాళ కొత్త పదాలు తెచ్చేసి.